ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ బిడ్డ రోజు కూడా నువ్వు పడే తపన అనేది నేను చూస్తూ ఉన్నాను. నీ కష్టాలు నీ సమస్యలు అన్నీ తీరాలి అని అంటే కనుక, అంటే నీకు ఏదైనా శని దోషం ఉన్నా, పితృదోషం ఉన్నా, అప్పుల బాధలున్నా కూడా తీరాలి అని అంటే నీకు ఒక మంచి దారి చూపిస్తాను, ఒక మంచి విషయాన్ని తెలియజేస్తాను. ఈ విషయాన్ని కనుక రోజు ఉదయం లేవగానే నువ్వు చేయగలిగితే నిజంగా నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి మంచి దారి అవుతుంది అని చెప్పి ఒక విషయాన్ని తెలియజేయబోతున్నారండి. ఇంకా ఆ విషయం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి చిన్న చిన్న పిల్లలతో కానీ లేదంటే కనుక మూగజీవులతో కానీ ఎక్కువగా ఫ్రె ఫ్రెండ్లీగా ఉండేవారు అనమాట. అంటే చాలా వరకు స్నేహం చేస్తూ ఉండేవారు. అలాగా మనం ఎన్నో రకాల విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. చాలా వరకు కూడా మూగజీవులైతే కనుక ఎవరు మనకి కాకికి కానీ లేదంటే కనుక కుక్కలకి, పిల్లలకి, ఆవులకి కూడా మన ఆహారం పెట్టాలి అన్న విషయాన్ని మన సాయి సచ్చరిత్రలో బాబా చేసే విషయాల ద్వారా తెలుసుకున్న ఉన్నా తెలుసుకుంటూ ఉన్నామండి. ఇప్పుడు ఈ విషయం అనేది నాకు బాబా గుడిలో ఆ పూజారి చెప్పడం వల్ల నేను తెలుసుకున్న ఒక విషయం అండి. ఏంటి అనంటే ఉదయాన్నే లేవగానే కాకికి మనం ఎంతోమంది అండి ఉదయాన్నే లేవగానే అన్నం పెట్టాలని, అంటే వండిన అన్నంలోంచి కొంత కొంచెం ఒక చిన్న ముద్ద తీసేసి కాకికి పెట్టాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అంటే చా ఎందుకు అలా పెడుతూ ఉంటాము మనం? మనకి ఎవరైనా సరే పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు అలా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని, వాళ్ళకి కనుక మనం ఇలాగా అన్నాన్ని మన ఆహారాన్ని పెట్టడం వల్ల మనకి ఏదైనా సరే దోషం ఉన్నా తొలగిపోతుంది, మనకి పితృదేవతల ఆశీర్వాదం అనేది దొరుకుతుంది అని చెప్పి మనం తెలుసుకున్నాం. కానీ అండి మనందరము ఉదయాన్నే లేవగానే చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటాం, ఉదయాన్నే అన్నం రెడీ అవుతుంది, ఒక్కొక్కసారి రెడీ అవ్వకపోవచ్చు, మనం వండేంతవరకు కూడా మధ్యాహ్నం అయిపోతుంది ఒక్కొక్కసారి అన్నం వండడానికి. అలాంటి సమయంలో మధ్యాహ్నం పూట చాలామంది చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, మా ఇంటి దగ్గరికి కాకులు రావక్క, అసలు మేము పెడుతూనే ఉన్నాము అయినా సరే కాకులు రావటం లేదు అని. నిజంగా అండి అలా గనక చాలామంది కూడా అంటున్నారండి. మన వీడియోలో కూడా నేను మన ఇంటి దగ్గర వంటగదిలో అండి ఎప్పుడూ కూడా గురువారం అయితే చాలండి కాకి వచ్చి అలా అరుస్తుందండి, పిలుస్తున్నట్టుగా అరుస్తుంది. మనం ఏది- నేను ఏదైనా పూజ ప- పనిలో ఉన్నా కూడా పిలుస్తుందనమాట. మనకు అప్పుడు తెలిసిపోతుంది. అలా గనక పనిమాల మనకొచ్చి ఆహ్, అక్కడ ఆహ్, పిలిచినట్టుగా అనిపిస్తే అండి నిజంగా చాలా అదృష్టం అంటండి అది. అంటే ఆ భగ భగవంతుని ఆశీస్సులు కానీ పెద్దవాళ్ళ ఆశీస్సులు అలా ఉంటే ఖచ్చితంగా మనకు అలా జరుగుతూ ఉంటుందంట. అలా గనక ఎవరికైనా గనక జరిగితే నిజంగా మీ ఇంటి దగ్గరికి వంటగదిలో కానీ మీ ఇంటి గుమ్మంలో కానీ కాకులు వచ్చి అరుస్తూ ఉంటే కనుక ఒట్టి చేతులతో పంపించకండి ఫ్రెండ్స్. ఇన్- ఇలాంటి విషయాలు అందరికీ జరగవండి. చాలామంది అంటున్న ఒక విషయం జరగవని ఎందుకు అనుకుంటున్నాము అని అంటే చాలామంది చెబుతున్నారు, అక్క మా ఇంటి దగ్గరికి కాకులే రావు, మేము పెడుతున్నాము అయినా సరే అది అలాగే ఉండిపోతుంది కానీ తినని కూడా తినటం లేదు అని. నిజంగా అండి వాటంతటా అవే వస్తున్నాయి అని అంటే మన ఇంట్లో నిజంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం అనమాట. అందువల్ల అలాంటి సమయంలో అండి మనందరము కూడా ఆమ్, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పెడుతూ ఉంటాం. ఖచ్చితంగా మనం ఏదైనా సరే ఉంటే కానీ పెడతాం. కొంతమంది అయితే అరిచి ఆ, ఎక్కువగా అరుస్తూ ఉందని చెప్పేసి తోలడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు మన వీడియోస్ చూస్తూ ఉంటే తెలుస్తుందండి, బ్యాక్గ్రౌండ్లో కాకి అరుస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నేను నిజంగా బాబాగారు ఆశీర్వాదమే అని నేను అనుకుంటానన్నమాట. బాబా చెప్పిన విషయం కూడా అదేనండి. ఇప్పుడు శని దోషాలు తొలగిపోవాలన్నా పితృదోషం తొలగిపోవాలన్నా కూడా కాకికి ఆహారం పెట్టడం అనేది చాలా అవసరం అనమాట. ఎందువల్ల శని దోషము అని అంటే కొంత శని వా శనిదేవుడి వాహనమే కాకి కాబట్టి ఆ కాకికి ఆహారం పెడితే శని దోషాలు పోతాయని. పెద్దవాళ్ళు కాకి రూపంలో తిరుగుతున్నారు కాబట్టి అలా కాకికి ఆహారం పెడితే పితృదోషాలు తొలగిపోతాయని. ఇంకా అప్పుల బాధలండి, మనకి ఏదైనా దోషాలు ఎక్కువయ్యి మనం ఆ, అప్పుల పాలవుతున్నాము అని అంటే కూడా నిజంగా ఒక కాకికి ఆహారం పెట్టడం ద్వారా ఆ అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు అన్న విషయాలన్నీ కూడా మనకి తెలియజేస్తున్నారనమాట పెద్దవాళ్ళు. అందువల్ల మనందరము కూడా అండి ఇంట్లో ఆహారం రెడీ అయినా అవ్వకపోయినా కూడా ఒక ముద్ద మనం పెడుతూ ఉంటాం కదా, అలా అక్క అన్నం మాకు రెడీ అవ్వదు, మాకు మధ్యాహ్నం అయిపోతుంది, ఆ టైంలో కాకులు రావు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారనంటే అండి, కాకికి పెట్టవలసిన రెండు వస్తువులండి. ఈ రెండు కనుక మనం పెడితే నిజంగా ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయని బాబా గుడిలో ఉన్న ఒక ఆయన మనకు తె- మనకు తెలియజేశారనమాట. ఆ రెండు వస్తువులు ఏంటి అని అంటే అండి బిస్కెట్లు అండి. బిస్కెట్ ఒక ప్యాకెట్ మనం ఎప్పుడు కూడా ఉదయాన్నే లేవగానే పెట్టాలి అని అన్నా కూడా బిస్కెట్ రెడీగా ఉంటుంది కాబట్టి బిస్కెట్ ప్యాకెట్ కొనిపెట్టుకోండి ఒక డబ్బాలో వేసి. ఒక రెండు బిస్కెట్లు అండి, రెండు బిస్కెట్లు ఒక చిన్న డబ్బాలో కానీ గ్లాసులో కానీ నీళ్లు మీరు డాబా మీద కానీ మీకు వరండాలో కానీ ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ కాకి ఏం చేస్తుంది అని అంటే బిస్కెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ water లో ముంచుకొని తింటుంది. అలా ముంచుకొని తినడం వల్ల అలా కానీ వచ్చి ముంచుకొని తింటే అండి నిజంగా మన కష్టాలనేవి ఆ water లో అంటే ఆ బిస్కెట్ ఎలా అయితే నీళ్ళలో కరిగి మెత్తగా అయిపోతుందో అలాగే మన కష్టాలని కర్మఫలాలని తగ్గించడం కోసం కాకి అలా చేస్తుందండి. అంటే పెద్దవాళ్ళ రూపంలో వచ్చి మనకి సహాయం చేయడానికి అవకాశం ఉంటుందని బాబా ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మనకు తెలియజేశారని నేనైతే అనుకుంటున్నానండి. మీరు కూడా అలా ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఒకసారి పెట్టి రెండు సార్లు పెట్టాము రాలేదు అని చెప్పేసి వదిలేయకండి. మీరు ఖచ్చితంగా పెడుతూ ఉండండి. ఒక్కసారి ఒక కాకి అయినా వచ్చి చూసింది అని అంటే కనుక మిగతా వా మిగతా కాకులను కూడా తీసుకురావడం, ఇలాగా నాలుగైదు కాకులు కలిసి తినడం, ఇలా కనుక చేస్తే నిజంగానే మనకున్న దోషాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కంటిన్యూస్గా అలా పెడుతూ ఉండండి. ఎందువల్లంటే మన అన్నం వండేదాకా ఉండాల్సిన అవసరం లేదు, ఇది రెడీమేడ్గా ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఉదయాన్నే లేవగానే మీరు మొహాలు కడిగినా, బ్రష్ చేసినా, చేయకపోయినా, ఎలా ఉన్నా కూడా అండి, ఉదయాన్నే లేవగానే మర్చిపోకుండా పెట్టండి. మీ డాబా మీదకి తీసుకెళ్ళి ఒక రెండు బిస్కెట్లు, కొంచెం నీళ్లు, water పెడితే ఈ ఎండాకాలం ఇంకా పక్షులకి, మూగజీవులకి ఆహారం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీ సమస్యల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా తెలియని వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా తెలియచేయండి. చాలామంది అంటున్న ఒక విషయం, అక్క మా ఇంట్లో అమ్మ వాళ్ళు అన్నం వండడానికి లేట్ అయిపోతుంది, భోజనం పెట్టడానికి లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు ఉదయాన్నే టిఫిన్ తినేటప్పుడు మనం ఇడ్లీ దోశ అయినా కూడా పెడుతూ ఉంటాం. వాటన్నిటికంటే ఈ బిస్కెట్ అండి, బిస్కెట్ వాటర్లో ముంచి తినడం వల్ల మనకి కర్మఫలాలు కరిగిపోతాయని చెప్పి పెద్దవాళ్ళు చెబుతున్నారండి. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా వాళ్ళకి కూడా తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.